పెద్దపల్లి తహసీల్దార్ కార్యాలయంలో పదివేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన మండల సర్వేయర్ సునీల్ ప్రైవేట్ సర్వేయర్ రాజేందర్ రెడ్డి ఏసీబీ డిఎస్పీ విజయకుమార్ మాట్లాడారు నమస్తే అండి నేను విజయకుమార్ డిఎస్పి ఏసీబీ కరీంనగర్ ఈరోజు యాక్చువల్గా ఇది లాస్ట్ మంతే లాస్ట్ మంతే అయింది పీస్ సునీల్ అనేసి మండల సర్వేయర్ అండ్ ప్రైవేట్ సర్వేయర్ కె రాజేందర్ రెడ్డి వీళ్ళిద్దరు కలిసి యాక్చువల్ ఒక సర్వే రిపోర్ట్ ఇవ్వడాని కోసము ట్వంటీ థౌసండ్ కంప్లైంట్ దగ్గర నుంచి డిమాండ్ చేయడం జరిగింది కంప్లైనెంట్ ఆన్ ఆన్ హిజ్ రిక్వెస్ట్ దాన్ని టెన్ థౌసండ్కి రిడ్యూస్ అయింది ఆ టెన్ థౌసండ్ రిడ్యూస్ అయిన అమౌంట్ ఫోన్పే ద్వారా త్రూ రాజేందర్ రాజేందర్ రెడ్డి ప్రైవేట్ సర్వేర్ ఉన్నాడు ఫోన్ ఫోన్పేకి ఏల్చుకొని దాన్ని మళ్ళీ సునీల్ గారు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు ఏదంటే డైరెక్ట్ పైసలు తీసుకోకుండా ఇది కొత్త రకం ఫోన్పే నుంచి ట్రాన్సాక్షన్స్ అయినాయి అన్నమాట దాని మూలా ఇప్పుడు మళ్ళీ పర్మిషన్ తీసుకొని మేము ఆర్సిఓ అంటే పర్ఫార్మింగ్ దేర్ రెగ్యులర్ డ్యూటీస్ ఇంప్రాపర్లీ అండ్ డిజానెస్ట్లీ ఈ వాళ్ళు చేయవలసిన డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేయకుండా కరప్టెడ్ యాక్టివిటీస్ చేశారు కాబట్టి దాని మీద ఈరోజు కేసు రిజిస్టర్ చేసి వారిని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది సార్ బాధితులు ఎందుకోసం ఇచ్చారు సర్వే చేయడానికి అంటే అతను ల్యాండ్ సర్వే చేయడం కోసం బాధితుడి పేరు మేము చెప్పకూడదు అందుకే చెప్పట్లేదు సర్వే ల్యాండ్ సర్వే చేయడం కోసము లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అయిపోయింది అతను అప్లై చేసుకొని ఇక్కడ అప్పటి నుంచి దాన్ని డిలే చేస్తున్నారు కొంచెం డిలే ప్రాసెస్ కాకుండా తొందరగా చేయమని రిక్వెస్ట్ చేసుకోండి డిలే అయిపోతుంది ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇక్కడ మీ అవుట్స్కట్స్ అండి మున్సిపాలిటీ ఇప్పుడు ఫోన్పే ద్వారా వేసారు కదా ఎట్లా మీరు చేశారు అంటే మనకి ఫస్ట్ మనకి నాగ డిమాండ్ మేము ఆడియో తీసుకుంటాం ఆడియో వీడియో మేము రికార్డింగ్ చేసుకుంటాము ఆ ఆడియో వీడియో వచ్చిన తర్వాతే ఫస్ట్ డిమాండ్ ఏదైనా కేసు డిమాండ్ ఉంటే ఆ డిమాండ్ని మేము ఫస్ట్ ప్రూవ్ చేసుకుంటాము డిమాండ్ ప్రూవ్ చేసుకున్నాక ఆ డిమాండ్ని మేము హెడ్ ఆఫీస్కి పంపించి డీజీ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని మేము రెడీ చేస్తాం ఈసారి డిమాండ్ వచ్చింది కానీ ఆయన యాక్సెప్టెన్సీ లేకుండా యాక్సెప్టెన్సీ ఆ రోజు తీసుకోలేదు తీసుకోకుండా త్రూ పే చేయండి అన్నారు అది కూడా మన దగ్గర రికార్డింగ్ ఉంది ఆ రికార్డింగ్ మీద ఫోన్పే చేసాము ఫోన్పే చేసింది ఎవరికి వెళ్ళిందో ఫోన్ మన దగ్గర ఉంటుంది ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ ఫోన్పే ట్రాన్సాక్షన్స్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఏ టూ దగ్గర నుంచి అంటే రాజేందర్ రెడ్డి దగ్గర నుంచి సునీల్ గారికి ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ కూడా ఉంది అది అంత తీసుకొని మేము ఒకవేళ ఫోన్ చేసినప్పుడు రికార్డింగ్ ఫోన్ చేసి రికార్డింగ్ లేకపోతే కొంచెం కష్టమే okay we practice